నమస్తే, మీరు చూస్తున్న Telangana nineteen TV. కమ్మర్పల్లి మండల లయన్స్ క్లబ్ ఆఫ్ నూతన కార్యవర్గం ఎన్నిక. లయన్స్ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ మాజీ అధ్యక్షులు చెరుకు పృథ్వీరాజ్ ఆధ్వర్యంలో కమ్మర్పల్లి మండల కేంద్రంలో లయన్స్ క్లబ్ ఆఫ్ కమ్మర్పల్లి అధ్యక్ష, నూతన కార్యవర్గాన్ని సభ్యుల అందరి సమక్షంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా లుక్క గంగాధర్, ఉపాధ్యక్షులుగా సున్నం మోహన్, నోముల నరేందర్, ప్రధాన కార్యదర్శి రేవతి గంగాధర్, కోశాధికారి తెడ్డు రమేష్, Lions club of coordinator Gopidi Lingareddy, service chairperson Pradeep, club membership chairperson ఎండి అహ్మద్, క్లబ్ మార్కెటింగ్ చైర్పర్సన్ బద్దం రాజశేఖర్ రెడ్డి, డైరెక్టర్లు కనక గంగాధర్, ఏలేటి గంగాధర్, పాలెపు నరసయ్యలను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ కమ్మర్పల్లి అధ్యక్షులు లుక్క గంగాధర్ మాట్లాడుతూ రాబోయే కాలంలో కమ్మర్పల్లి మండలంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని, ఈ సంఘంలో చేరిన ప్రతి సభ్యులు సేవా దృక్పథంలో పనిచేయాలని సూచించారు. మా కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తున్నాను Telangana nineteen TV.